ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది?
ఏ ఏపీలో ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
మీరు ఏం చెప్తున్నారు సార్?
నేను చెప్ప, I'm not a palmist. నేను ఏ గవర్నమెంట్ ఎట్లా ఎట్లా చెప్తారా బాబు?
అదే ఇంత సీనియర్ నాయకులు మీరు ఎలా అంత?
నేను సీనియర్ అయినా నేను వచ్చిన నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ గురించి చెప్పేందుకు వచ్చిన. ఈ లోకల్ ఇష్యూ ఇప్పటికే పంచాయతీ ఓడు కొట్టి వెళ్ళిపోతున్నాడు. ఈడ అదేది ఈ ఈవీఎంలు వడగొడుతున్నారు, పొడి చేస్తున్నారు, తంతున్నారు. ఇప్పుడు మళ్ళీ నేను కొత్త చెప్పిన అనుకో, మళ్ళీ ఎవరి పని అన్నా అయితే మళ్ళీ హనుమంతరావు వచ్చి లేని పంచాయతీ పెట్టిండు అంటారు. కాబట్టి నేను ఏం మాట్లాడను. Thank you.
Sir, ఇప్పుడు ఏపీలో వచ్చే సీట్లు, ఎంపీ సీట్ల మీద కాంగ్రెస్ ఏదైనా గవర్నమెంట్ ఫామ్ చేయాల్సి వస్తే చంద్రబాబు, జగన్ మద్దతు ఇస్తారు?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిస్థితి ఫైవ్ ఇయర్స్ తర్వాత తప్పనిసరిగా కాంగ్రెస్కు మంచి రోజులు వస్తాయని చెప్పగలుగుతా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ నేనేం చెప్పినా మీరు కూడా నమ్మరు కదా, ఏమయ్యారు కదా హనుమంతరావు వచ్చి కథ చెప్తున్నాను. ఇప్పుడు today position is not good for Congress.